Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సింపుల్ fish fry. ఫిష్ ఫ్రైని ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తరువాత కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తరువాత ఒక లెమన్ని పిండుకోవాలి. తరువాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం చేత్తో మొత్తం కలుపుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఫిష్ మసాలా పౌడర్ని వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ కలుపుకున్న ఈ పేస్ట్ని చేప ముక్కలకి అటు ఇటు మొత్తం మసాజ్ చేసుకోవాలి. చేప ముక్కలకి మొత్తం పట్టించి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవి మొత్తం ఒక బాక్స్లోకి తీసుకొని బాక్స్ మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక 2 to 3 hours వరకు పెట్టుకోవాలి. తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ముందుగా తీసి పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన పేస్ట్ని అలా చేప ముక్కల పైన రాసుకోవాలి. ఆయిల్ని ఒక 2 స్పూన్స్ ఆయిల్ని అలా పైన చేప ముక్కల పైన వేసుకొని మూత పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. మధ్య మధ్యలో మూత తీసి చేప ముక్కల్ని అలా వేరొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. అలా టర్న్ చేసుకుంటూ ఉంటే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. జాగ్రత్తగా తిప్పుకోవాలి.
మళ్ళీ మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఈ చేప ముక్కలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే easy and tasty fish fry ready. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.